టీవీ నైన్ న్యూస్ నెట్వర్క్ కి చెందిన ఇంగ్లీష్ ఛానల్ న్యూస్ నైన్ వినూత్న కార్యక్రమాలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది టీవీ నైన్ నెట్వర్క్ ఎండి బరుణ్దాస్ నిర్వహిస్తున్న డియోలాగ్ విత్ బరుణ్ దాస్ ప్రోగ్రామ్ లో విశిష్ట అతిథులు పాల్గొంటున్నారు ఇవాళ రాత్రి పది గంటలకి ప్రసారమయ్యే డియోలాగ్ కార్యక్రమంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురు శ్రీ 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 రవిశంకర్ విలువైన అభిప్రాయాల్ని పంచుకుంటున్నారు రేపు ఉదయం ఎనిమిది గంటలకి మళ్లీ ఈ కార్యక్రమం ప్రసారం అవుతుంది ఈ కార్యక్రమం చూసేందుకు మీ కేబుల్ ఆపరేటర్ ని న్యూస్ నైన్ ఛానల్ కోసం అడగండి మిస్ అయితే న్యూస్ నైన్ యాప్ డౌన్లోడ్ గురించి ఇంట్రొడక్షన్ అవసరం లేదు ఆధ్యాత్మికతకు మానవతా విలువను జోడించి ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛంద కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు ప్రపంచ శాంతికి ఆయన ఎనలేని కృషి చేస్తున్నారు గురుదేవ్ రవిశంకర్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది గురుదేవ్ విలువైన అభిప్రాయాలను న్యూస్ నైన్ ఛానల్ డియోలాగ్ కార్యక్రమంలో పంచుకున్నారు న్యూస్ నైన్ లో ఇవాళ రాత్రి పది గంటలకు మళ్లీ రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఈ కార్యక్రమం ప్రసారం అవుతుంది the existential question that all of us grapple with that who am i everybody is born with being somebody but then the the journey has to go to nobody and from nobody to your part of it దేశంలో నెంబర్ వన్ న్యూస్ నెట్వర్క్ టీవీ నైన్ ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ న్యూస్ నైన్ కు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది ప్రజల జీవితాలను ప్రభావితం చేసే ఎన్నో అంశాలను న్యూస్ నైన్ ప్రేక్షకులకు పరిచయం చేస్తోంది న్యూస్ నైన్ లో టీవీ నైన్ నెట్వర్క్ ఎండీ బరుణ్దాస్ దాస్ స్వయంగా నిర్వహిస్తున్న డియోలాక్ విత్ వరుణ్ దాస్ ప్రోగ్రాంలో విశిష్ట అతిథులు తమ విలువైన అభిప్రాయాలను పంచుకుంటున్నారు మీ కేబుల్ ఆపరేటర్ ను న్యూస్ నైన్ ఛానల్ కోసం అడగండి మిస్ అయితే న్యూస్ నైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి యాప్లో మీరు కేవలం ఈ కార్యక్రమాన్ని మాత్రమే కాదు అపర్ణ సేన్ కిరణ్ రావు విశ్వనాథన్ ఆనంద్ లాంటి సెలబ్రిటీల డియోలాక్ కార్యక్రమాలను కూడా చూడవచ్చు మతం గురించి మానవత్వం గురించి శ్రీ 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 రవిశంకర్ జియోలాగ్ విత్ వరుణ్ దాస్ ప్రోగ్రామ్ లో చాలా స్పష్టత ఇచ్చారు గురుదేవ్ ఇన్ ద కాంటెక్స్ట్ ఆఫ్ రిలీజన్ ఐ టెన్ టు థింక్ దట్ వైల్ ఐ ఐఎమ్ బోర్న్ ఇన్ హిందూ ఫ్యామిలీ బట్ ఇఫ్ సమ్స్ మీ సే దట్ ఐ బిలాంగ్ టు ఆల్ రిలీజియన్స్ ఐ ఫీల్ దట్ ద రిలీజియన్ దట్ ఐ ఫాలో దేర్ ఆర్ టూ ప్రాంగ్స్ అప్రోచ్ టు ఇట్ వన్ ఇస్ దట్ ఐ హండ్రెడ్ 100% డ్యూటీ బౌండ్ ఓకే ఐ ఐఎమ్స్ట్ true to my duties, whatever duties that i have. and the second one is i try and live and let live. Uh, am i missing out anything in this context, any part of a true living or a fair living that i'm missing out? in this country, what you are saying, i, I agree what you are saying. i understand what you are saying. in this country, we had this problem with the previous generation, with our generation the problem is we were feeling so shy and small to proclaim what we are what our religion is you know when people go from here abroad they would change their names if they are krishna they'll become chris back to that you know that name change chris and all um, maybe they were ashamed of their religion or maybe like the way you have taken you've made yoga popular through art of living you know packaging often becomes important Correct. that how you present it and also, uh, scientific uprisal. Yes. This is another thing. You, though we have many things here, whether yoga or Ayurveda or our practices, we had no documentation about that it. That is one of the biggest problems that we India faces. Yeah. And when we document that, the world starts to accept that. Absolutely. So ఇలా మతం మానవత్వంతో పాటు ఆధ్యాత్మికత యుద్ధం సంక్షోభాల గురించి డియోలాగ్ విత్ బరుణ్ దాస్ ప్రోగ్రాంలో చాలా స్పష్టత ఇచ్చారు గురుదేవ్ రవిశంకర్ ఈ కార్యక్రమం చూసేందుకు మీ కేబుల్ ఆపరేటర్ ను న్యూస్ నైన్ ఛానల్ కోసం అడగండి మిస్ అయితే న్యూస్ నైన్ యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి